మా టీం గెలుపు కోసం చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా ప్రాక్టీస్ చేశాను.
Very good, very good. ఇది చూసి దెబ్బకైతారు పాపం. Oh, catch. Very good shot. అంతే. Very good. Last ball. Very good fielding.
మీరు ఇంతవరకు నేను విడివిడిగా ఆడిన ఆటను చూశారు. ఇప్పుడు నేను ఆ రెండు మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో చూడండి friends.
Very good shot. Very good.